పాలస్తీనాకు సొంత దేశం కావాలని పోరాడుతున్నటువంటి పాలస్తీనియుల పోరాటాన్ని తుంగలో తొక్కేసి ఇజ్రాయెల్ పాలస్తీనాను ఆక్రమిస్తూ ముందుకు సాగుతూ ఉంది సామ్రాజ్యవాద తత్వంతో. ఒకనాడు ఉన్నటువంటి పాలస్తీనా భూభాగం ఇప్పుడు ఒకప్పుడు అగ్గిపెట్టె లెక్క ఉంటే ఇప్పుడు అగ్గిపెట్టెలోని అగ్గి పుల్ల లెక్క తయారైపోయింది. ఈ వివాదం ఐక్యరాజ్య సమితిలోకి వెళ్తే ఐక్యరాజ్య సమితి చేసినటువంటి తీర్మానాలను అమలు చేయకుండా ఇజ్రాయెల్ మరింతగా దురాక్రమణ దాడులను మిజైల్స్ తోటి, రాకెట్స్ తోటి, యుద్ధ ట్యాంకులతోటి విధ్వంసకాండను సృష్టిస్తూ ఉంది. గాజా మీద రోజు రోజుకు తీవ్రమైనటువంటి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం జాతీయ కమిటీ ఈ నెల 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు నిరసన వారోత్సవాలను నిర్వహించాలని పిలుపులు ఇవ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం ఈరోజు ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది. ఈ శాంతి సంఘీభావ సంఘం ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. అన్ని రాజకీయ పార్టీలు ఇందులో CPI, CPIM, TDP, TRS, Congress, Loksatta, విద్యావంతుల వేదిక తదితర అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం, వీరితో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు సుధాకర్ అనేసరికి రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత ఇదే దీంట్లోనే పోతా ఉన్నారు. పార్టీ ఉన్నారు, ఇక్కడ అందరూ ఉన్నారు. ఇన్ని పార్టీలు కూడా ఈ ఐప్సోలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి.